హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు మనం నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే శనగపిండి హల్వా చేసుకుందాం. దానికి స్టవ్ వెలిగించుకుని బిర్యానీ పాటు పెట్టుకున్నానండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మీరు ఏ ఏదైనా పెట్టుకోండి, నాన్ స్టిక్ది ఏ గిన్నె అయినా పర్లేదు. ఒక ఏడెనిమిది జీడిపప్పులు ఫ్రై చేసుకుందాం. వేగినాయండి, అవి తీసేసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుందాం నెయ్యిలో. కప్పు శనగపిండి వేసుకుని ఫ్రై చేసుకుందాం. అది కమ్మట వాసన వస్తుందండి, వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కలర్ కూడా చేంజ్ అవుతుంది. మరో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేపుకుందామండి. ఒక ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నానండి. అది కరిగిపోయే వరకు వేపుకుందాం. ఒక కప్పు పాలు తీసుకున్నానండి. దాంట్లో పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకుని కలుపుకుందాం. ఈ మిల్క్ పౌడరు మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కలిపేసుకుని దాంట్లో యాడ్ చేసుకుందామండి. శనగపిండిలో, వేపుకున్న శనగపిండిలో యాడ్ చేసుకుందాం. ఉండలు కట్టకుండా తిప్పుకుందామండి. ఇలా బాగా కలిసిపోయేలాగా తిప్పుకుని కాసేపు వేపుకుందాము. మాడకుండా చూసుకోండి. లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుందాం ఉందామండి. తిప్పుకుంటూ కలుపు.
అలా దగ్గరకు వచ్చే వరకు తిప్పుకోవాలండి. ప్యాన్ వదిలేస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో మళ్ళీ ఇంకో స్పూను టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకోండి. నాకు స్వీట్ సరిపోలేదండి, ఇంకో పావు కప్పు వేసుకున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు సరిపోతుంది. ప్యాన్ వదిలేస్తుంది చూడండి, ఆ టైంలో ఇంకొక స్పూను యాడ్ చేసుకుందాం. మొత్తం నాకు ఆరు స్పూన్లు నెయ్యి పట్టిందండి, అంటే హాఫ్ కప్పు. ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకో రెండు టేబుల్ స్పూన్లనే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఆరు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఒక్కొక్క స్పూను యాడ్ చేసుకుంటూ దాంట్లో పిండిలో కలుపుకుంటూ అది ఇంకిపోయే వరకు ఉండి మళ్ళీ ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. అలా ఆరు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇంకా అయిపోయినట్టేనండి. అలా వస్తే అయిపోయినట్లు లెక్కే. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఫస్ట్ వేపుకున్న కాజు ఉన్నాయి కదండి, అవి దాన్ని డెకరేషన్ చేసుకుందాం. పైన పెట్టుకుందామండి. అయిపోయిందండి టేస్టీ టేస్టీ శనగపిండి హల్వా.